ప్రతి పెద్ద Breakthrough వచ్చే ముందు, అంటే మన జీవితంలో పెను మార్పులు వస్తున్న సూచికగా Universe మనకు ముందే కొన్ని సిగ్నల్స్ ఇస్తుంది. కానీ చాలామంది ఇగ్నోర్ చేస్తారు. కొంతమంది అర్థం కాక, కొంతమంది పట్టించుకోక. సో, సైన్ నెంబర్ 1 ఏంటంటే, సడెన్‌గా మన ఫ్రెండ్‌షిప్‌లో గానీ, మన రిలేషన్స్‌లో గానీ పెను మార్పులొస్తాయి. మనకెంతో ఇష్టం, ఆత్మబంధువులు అనుకున్న వాళ్ళు కొంచెం దూరం అవుతారు. అది మన తప్పు కాదు, వాళ్ళ తప్పు కాదు. Because మనం నెక్స్ట్ లెవెల్‌కెళ్ళేటప్పుడు కొంతమంది ఆ ట్రావెల్‌కి సరిపోరు. కొంతమంది ఆటోమేటిక్‌గా డిస్కనెక్ట్ అవుతారు. Sign number 2, మన రెస్ట్‌లెస్‌గా ఉంటుంది. మన మైండ్‌కి అర్థం కాదు. కానీ ఎక్కడో తెలియని ఒక అలజడి ఉంటుంది. Because మన సోల్‌కి తెలుసు, కానీ మన మైండ్‌కి అర్థం కాదు. ఆ కన్‌ఫ్యూజన్‌లో కొంచెం డిస్టర్బెన్స్‌గా ఉంటుంది. Sign number 3, right people, right timing లాగా అనిపిస్తుంది. యెస్. సడెన్‌గా ఎక్కడి నుంచో తెలియని ఒక అవకాశం వస్తుంది. ఎక్కడి నుంచో తెలియని ఒక ఆపర్చునిటీ వస్తుంది. ఎలా అనిపిస్తుందంటే అన్నీ మన కోసమే, మన కోసమే పనిచేస్తున్నాయి ఆ Universe మొత్తం అన్నట్టు ఎక్కడ డౌట్ ఉంటుంది. But believe that instance you have. Sign number 4, మీరు ఏదైతే కంఫర్ట్ జోన్‌లో ఎంజాయ్ చేస్తున్నారో, సెక్యూర్డ్‌గా ఉన్నాం అనుకుంటున్నారో, ఆ జోన్ నుంచి మీకు బయటికి రావాల్సిందే. అలా పుష్ పరిస్థితులన్నీ అలా వస్తే తప్పక అది బ్రేక్ చేయాల్సిన పరిస్థితి వస్తది. అంటే మీ కంఫర్ట్ జోన్‌ని మీరు బ్రేక్ చేసుకుంటారు. ఓకే. సైన్ నంబర్ 5, అర్జ్ ఉంటుంది. జీవితంలో ఏదో తెలియని మార్పు కావాలని కోరుకుంటాం. ఎప్పుడు చేయని ఒక ప్రయత్నం చేస్తాం. అంతర్గతంగా మనమే కుమిలిపోతాం. దాని నుంచి బయటపడతాక కొత్త ప్రయత్నం చేస్తాం. కొత్త ఆపర్చునిటీ కోసం వెతుకుతాం. Sign number 5. ఈ దీంట్లో ఏ సైన్ మీకు కనిపించినా నమ్మండి. మీరు Breakthrough చాలా దగ్గరగా ఉన్నారని అర్థం. మీ ఇన్‌స్టింక్ట్ నమ్మండి. మీ మైండ్ నమ్మండి. మీ మనసుని నమ్మండి. ఆ బోల్డ్ స్టెప్ తీసుకోండి. ఆ కంఫర్ట్ జోన్ బ్రేక్ చేయండి. Then magic will automatically happen in your life. Video like చేయండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేస్తూ ఫాలో ఉండండి. కింద రెడీ అని కమెంట్ చేయండి. అండ్ మర్చిపోకుండా ఆపర్చునిటీ గ్రాబ్ చేయండి. Because మీరు కాకపోతే ఇంకోళ్ళు గ్రాబ్ చేస్తారు ఆపర్చునిటీ. Thank you.